Stop. Right side. ఎంతమంది అయినా యాడ్ అవ్వచ్చు, బట్ చైర్స్ లో కూర్చున్న వాళ్ళు 50 మందికే ప్రైజ్ గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు చైర్ దగ్గరగా మూవ్ అవుతున్నారండి, పడిపోతారు ఖచ్చితంగా. అంటే ఈసారి చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. Thank you very much. మనం ఇలాగే మహిళలందరినీ సరదాగా ఆటల పోటీలు జరుపుకోవాలనే కాన్సెప్ట్ ఇది. ఒక్కడుగు దూరం ఉండండి, ఒక్క అడుగు. అందరూ చేయి కానుకునేసారు. మీకు నెక్స్ట్ రౌండ్ కి మీ చైర్స్ దగ్గర ప్రొటెక్షన్ పెట్టిస్తాను నేను, ఏం భయపడొద్దు. అది ఎలాగో కూడా చూద్దురు. జస్ట్ మూవ్ అవ్వండి, కొంచెం సౌండ్ తగ్గించండి. అవుట్ అవుతున్నారు ఇక్కడ. స్టాప్. స్లోగా చైర్స్ లో మిగిలిపోయి దగ్గర వచ్చేస్తున్నారు, అవుట్ అయితే అయిపోతారు. ఓకేనా? ప్లీజ్ ఒక్కడుగు. 50 వరకు వస్తే చాలు అనుకుంటున్నారు మీరు, నాకు అర్థమవుతుంది. కానీ కాంపిటీషన్ కొంచెమైనా ఉండాలి కదా, అసలు కాంపిటీషన్ లేకుండా నాకు అవుట్ అవుతున్నా, తగులుతున్నా చూడండి, నేను వస్తున్నా, తగులుతున్నా, నాకు తగిలిన వాళ్ళందరూ అవుట్ అవుతారు.
DJ Suman Mix.
నేను వస్తున్నాను, నేను టచ్ దగ్గరకు ఉన్నారు, దూరంగా దూరంగా, నేను అవుట్ చేస్తాను. దూరం, అందరి దగ్గరికి నేను చెప్పలా స్టాప్, దూరంగా ఉండండి. నేను చూస్తున్నా, దూరంగా లేరు. ఈ డ్రెస్ అమ్మాయి బయటకు వచ్చాయి, మా దూరం లేవు, అవుట్. నువ్వే దూరం లేదు, అందరూ అవుట్ అయిపోతారు. 5 మంది నేనే సెలెక్ట్ చేసుకుంటున్నా, మీకు తెలియట్లా. స్టాపులు లేవు, దూరం ఉండే వాళ్ళు నేను సెలెక్ట్ చేసుకుంటున్నా. ఓకేనా? ఎవరు దూరం ఉంటే వాళ్ళు విన్ చెప్తా చూడండి. ఇప్పుడు అందరి దగ్గర ఉన్నారు, ఈ డ్రెస్ అమ్మాయి కూడా దగ్గర ఉంది. మీరు ఇట్లాంటి మిమ్మల్ని నెక్స్ట్ గేమ్ లో నేను పెడతా. దూరం ఉన్నారు కదా. స్టాప్. అయిపోయింది. 5 మంది. ఇక్కడ ఎవరైనా ఉంటారా? వాళ్ళు పడతారేమో.
DJ Suman Mix from Pontiac.
Move అవ్వండి. గ్యాప్ 5 మంది ఈక్వల్ ఉంటే అప్పుడేం ఇబ్బంది ఉండదు, లేదంటే పడతారు. ఆ ముగ్గురు ఒక దగ్గర ఉన్నారు చూడండి, మీరే చూడండి.
DJ Suman Mix from Pontiac.
Stop. చిన్నగా ఇక్కడ ఈ అమ్మాయి మీరు చూడండి, కొంచెం దూరంగా ఉండండి.
స్టాప్. ఏం లేదు, ఇందాక మీ గేమ్ చెక్ చేస్తున్నా, ఇప్పుడు వీడియో తీస్తున్నారు. స్టాప్. అక్కడ దగ్గర దగ్గర కార్పెట్ ఇద్దరు అటు ఇటు దగ్గర దగ్గర వెళ్ళొద్దు. దూరం ఉండాలి, దూరం. స్టాప్. స్టాప్. అంటే తొందరగా చెప్పేస్తాను. స్టాప్. తిరిగేసేయండి. ఫైనల్ వచ్చింది, టైం వేస్ట్ అయిపోతుంది. తిరగాలి, కొంచెం తిరిగితే నేను స్టాప్ చెప్పేస్తా. తిరగండి, కొంచెం మూవ్ అవుతా ఉండండి. మూవ్. ఆ అమ్మాయి బాగా దూరం వెళ్ళిపోయింది, ఈ అమ్మాయి దగ్గర వచ్చింది. మా సర్కిల్, ఆ సర్కిల్కి దగ్గర ఉండొచ్చు నువ్వు కూడా, మరి లాంగ్ వెళ్ళాల్సిన పనేం లేదు. ఓకే, స్టాప్. అమ్మాయి స్టాప్. అమ్మాయి స్టాప్. స్టాప్. మూవ్ అవ్వాలి. స్టాప్.